I'm ready Ganesh. Hello, వెళ్దామా?
వెళ్దాం.
ఏదో పెళ్ళానివి ఆడదానివి కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతావు.
లేకపోతే ఏం చేస్తా?
ఏం చేస్తాను చూడు గణేష్, భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో.
భార్య అంటే ప్రేమ ఉంటే భర్త అంటే గౌరవం ఉంటుంది.
అంటే నువ్వంటే ప్రేమ లేదా?
లేదు.
మరి మన సినిమాకి ఎందుకు తీసుకెళ్ళాను?
తీసుకెళ్ళావులే సంవత్సరం తర్వాత.
నెలకు 10 సినిమాలు తీసుకెళ్తారు. పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చుని సినిమా చూస్తా, పక్కెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటుంది సీక్రెట్ గా. మొగుడు నేనుండగా సీక్రెట్ గా మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది చెప్పు గణేష్.
ఆవిడెవరితో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుందండి?
అయినా ఈయన మాట్లాడొచ్చు, నేను మాట్లాడకూడదా?
ఏటే నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్, ట్విట్టర్లో పోస్టింగ్లు, ఇంటర్నెట్, సెల్ ఫోన్లో మెసేజ్లు. అయ్యో మొగుడు కష్టమై ఇంటికి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే hi, good morning friends, good evening friends అని ఫేస్బుక్ లో పోస్టింగ్లు.
ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా? నాకు దొరికిపోలేదా?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? సోనియా అనే పేరుతో నాతో చాటింగ్ చేయలేదా?
మహేష్ బాబు ఫోటో పెట్టి ఈ అవతారంతో ఎంతమంది మోసం చేశారు?
ఏంటే నువ్వు చంపేస్తాను, ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు?
అయ్యో, ఆగండి సార్, ఆగండి.
ఏంటి ఊరుకుంటుంటే చెయ్యెత్తుతున్నావు?
చెయ్యటే కాలు కూడా ఎత్తాను. ఉండవా?
హ్యూమన్ రైట్స్ కెళ్తా, పోలీస్ స్టేషన్ లో కేసు ఎట్టి జైలుకి పంపిస్తా.
Hi Ganesh, good morning. ఏంటి రాత్రి బాగా నిద్ర పట్టిందా?
బాగా పట్టింది. మీ దయ వల్ల పొద్దున్నే పడుకున్నాం.
ఓకే. ఏమే
వస్తున్నానండి.
వీకెండ్ కదా, అలా బయటికి వెళ్ళి వద్దామండి.
బాబేంటి అంత వీక్గా ఉన్నాడు?
వీకెండ్ కదా, అలా వీక్గానే ఉంటారు. రా, ఆ తలుపే.
ఏ నువ్వేయచ్చు కదా.
నేను
ఏంటండి ప్రోగ్రెస్ స్టార్ట్ అవ్వక ముందే బ్రేక్ అంటారు?
ఆకలేస్తుంది, తినాలి.
ఎప్పుడు తిండి గురించి సార్, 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 నమస్కారం సార్.
తినకుండా పని చేస్తారేంటి?
నమస్కారం.
స్క్రిప్ట్ రెడీ, లైటింగ్ రెడీ, మీరు రెడీయా sir?
No, I am not.
అదేంటి sir, why?
What happen sir?
Crime episode చాలా వైలెంట్గా ఉందా, పబ్లిక్ పర్సనల్గా తీసుకుంటున్నారు. మీకు రేటింగు, నాకు beating. That's why I quit.
Sir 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 అలా అనకండి సార్. ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటోడు, ఆగిపోతే అంతే.
ఏయ్ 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 ఏయ్, ఏమన్నావు?
అదే సార్, ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటోడు, ఆగిపోతే అంతే.
ఓకే, బట్ క్రైమ్ ఉందయా?
ఓకే, జోనర్ మార్చేద్దాం, రంగు పడుద్ది.
ఎవరికి, నాకా?
ఏ చిచి, ప్రోగ్రామ్ పేరు సార్, జాతిరత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్.
దానివల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి. ప్రేక్షక మహాశీలారా, ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది. బికారుడు కూడా BMW కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు. మన పెద్దలు 4 రాళ్లు వెనకేసుకోమని చెప్పారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. 4 రాళ్లను ముందు వేళకు వేసుకుంటే వెనకాల 4 రాళ్లేంటి, 40 రాళ్లు వేసుకోవచ్చు. జనులారా, మనం రాతియుగం నుండి వచ్చాం. రాళ్ళో రక్షతి రక్షిత. రాళ్లను మీరు కాపాడండి, రాళ్ళు మిమ్మల్ని కాపాడుతాయి. శుభస్య శీఘ్రం. ఓం.
కట్.
ఎరా, మొన్న ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ఏదో అన్నావు, ఏంటది? శీతాకాలంలో శామందంప?
శామదుంప కాదు సార్, శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి.
అబ్బా, అవునా?
అది తెలవదు సార్, రథం బాగుంది కదా అని కొట్టేశాను.
మీనింగ్ ఏంట్రా? రితం బాగుందంటే రితం బాగుందంటే రితం బాగుందంటే వాడేస్తావా?
అబ్బబ్బబ్బా,
రేయ్, ఒకసారి పైకి లేకరా.
వదిలేస్తారా సార్?
ఏంట్రా రాల్లో రక్షిత రక్షిత? ఇప్పుడు నిన్ను ఏ రాయి కాపాడతా చూస్తాను రా.
Sir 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 sir
ఒరే, నీకు రంగురాళ్ళ గురించి జాతిరత్నాల గురించి తెలుసురా?
తెలీదు సార్.
ఒరే, నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాళ్ళు పెట్టుకుని వారం తిరగకుండా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాను రా. గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా.
ఓ I see.
IC ఏంట్రా? ఐసీ అంటే ఐసీ ఏంట్రా?
అబ్బా,
ఇంకొక్కసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో, నీ కంకరాయి కొట్టేస్తాను. ఎంత గులకరాయి మొఖం నువ్వును. రే రండ్రా.
కొడితే కొట్టాడు కానీ గులకరాయి మొహం అన్నాడేంటి? చచా.
గణేష్, ఈరోజు నీ ప్రోగ్రామ్ ఏంటి?
ఏం లేదు. ఏ
వీకెండ్ కదా,
ఇదేంటి మనం అడగాల్సింది తను అడుగుతుంది? ప్రోగ్రామ్ ఏం లేదు. ఎందుకు?
నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
సర్ప్రైజా? 1 minute. ఏంటిది నేను అడగాల్సినవన్నీ తను అడుగుతుంది అంటే తనకు కూడా ఆ ప్లాన్ ఉందా? ఐడియా ఎవరిదైతే ఏంటి, ఎలాగో జరిగేది మనకు ఫేవర్గానే కదా. వెళ్దామా?
గణేష్, కార్లో వద్దు, బైక్ మీద వెళ్దాం.
ఓకే.
అబ్బో! ఎక్కడికి?
ముందు పోనీ, తర్వాత చెప్తాను.
ఓకే. ఎక్కడికి?
పద, will tell you.
ఇక్కడికా?
యా, మరెక్కడికనుకున్నావు?
ఏం అనుకోలేదు.
గణేష్, తిను నా బెస్ట్ ఫ్రెండ్. మీ అందరికీ పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
అవును, ఎప్పుడూ ఒంటరిగా వచ్చే సంజమ్మ ఇప్పుడు ఆ అబ్బాయితో వచ్చిందంటే ఏమై ఉంటుందంటావు?
ఏమై ఉంటుంది, మనసు పాడు ఉంటుంది.
అంతేనంటావా? పోనీలే, అబ్బాయి అందంగా ఉన్నాడు, సంజమ్మకి తగిన జోడి.
ఏంటి గణేష్, బోర్ కొడుతుందా?
అబ్బా! ఇక్కడుంటే బోర్ కొట్టట్లేదు, కానీ ఇలా ఉంటే బోర్ కొడుతుంది.
అంటే?
సరదాగా ఏదైనా ఆడించచ్చుగా.
ఆట? ఏమాట?
ఇంకేంటి, క్రికెట్.
క్రికెటా? వాళ్ళు క్రికెట్ ఏం ఆడతారు?
వాళ్ళు ఏం ఆడతారా? ఇక్కడ గణేషమ్మ. ఒక్క నిమిషం ఆగు. రాయ్ Shekhar.
The grand old CL match between Brahmaiah Challengers and Satyavathi Queens. Brahmaiah Challengers toss win అయ్యి బ్యాటింగ్ చేస్తున్నారు. సత్యవతి క్వీన్స్ టాస్ లూస్ అయ్యి బౌలింగ్ చేయాల్సి వచ్చింది.
4!
చూసారా? చూసా వికెట్ చూసా అది?
5 ఓవర్లు పూర్తయ్యేసరికి బ్రహ్మయ్య ఛాలెంజర్స్ 36 పరుగులు చేసి 7 వికెట్లు కోల్పోయారు. వీళ్ళు 5 ఓవర్లు సక్సెస్ఫుల్ గా ఆడి సత్యవతి క్వీన్స్ కి మంచి సవాల్ విసిరారు. మరి సత్యవతి క్వీన్స్ ఏం చేస్తారో మనం చూద్దాం.
Last ball. Satyavathi team విజయం సాధించాలంటే ఈ బాల్ని 3 రన్స్ కొట్టాలి. బామ్మ!
ఏంటి తాత, క్యాచ్ ఎలా వదిలేసావు?
ఒక్కసారి మా ముసల్దాన్ని చూడమ్మా, ఎంత సంతోషంగా ఉందో. జీవితంలో నా కోసం ఎన్నో కష్టాలు అనుభవించింది. కనీసం ఇప్పుడైనా తనని గెలిపించి తనలో సంతోషాన్ని చూడాలనుకున్నాను.
చాలా సంతోషం బాబు, నీ వల్ల మేమందరం ఈరోజు చాలా ఆనందంగా గడిపాం.
అబే అదేం లేదండి, ఇదంతా సంధ్య వల్లే.
Thanks అమ్మా.
వస్తామండి.
మంచిది బాబు.
నమస్తే.
వెళ్ళొస్తాను తాతయ్య.
బాయ్.
బాయ్ అమ్మా.
బాయ్ బామ్మ. Ganesh, thanks for everything you have done today.
Hey, my pleasure. వెళ్దామా?